అందరికీ నమస్కారం. ప్రజలు కట్టిన పన్నుల డబ్బులు, ప్రభుత్వ సొమ్ముని నెలకు లక్షల రూపాయల జీతం తీసుకుంటా ఉన్న ప్రభుత్వ సలహాదారు ముసుగులో ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి బరితెగింపు మాటలు, అసత్య ఆరోపణలు తెలుగుదేశం పార్టీ మీద, ప్రతిపక్షాల మీద బురజమ్మే కార్యక్రమం ఈనాడు, ఈటీవీ రామోజీరావు గారి మీద, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి మీద, TV5 Naidu గారి మీద బురజల్లే కార్యక్రమం. ప్రభుత్వం డబ్బులతో, పన్నులు కట్టించుకున్న డబ్బులతో జీతభత్యం తీసుకుంటూ ప్రతి 2-3 రోజులకు ఒకసారి మీడియా ముందుకు వస్తూ ఉన్నాడు. ఆల్రెడీ CEO దగ్గర కంప్లైంట్ ఉంది. ప్రభుత్వ జీతభత్యాలు తీసుకుంటా ఉన్న 50 మంది సలహాదారులు మీకేం పని ఈరోజు? ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చింది, ఎవరో సలహాలు ఇస్తూ ఉన్నారు. మీ సలహాలు ఇప్పుడు ఎవరికి కావాలి? కోట్ల రూపాయల జీతాలు తీసుకుంటూ, జీతభత్యాలు తీసుకుంటూ మీరు ఎవరికి సలహాలు ఇస్తూ ఉన్నారు? ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడ పనిచేస్తూ ఉంది? ఎన్నికల సమయంలో ప్రతి ఒక్కళ్ళు ఎన్నికల సంగ్రామంలో, కురుక్షేత్ర సంగ్రామంలో ఉంటే ఇవాళ కోట్ల రూపాయల జీతాలు తీసుకున్న, జీతభత్యాలు తీసుకున్న సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మీరు చేస్తూ ఉన్న కార్యక్రమాలు ఏంటి? మీ మీద ఎఫ్ఐఆర్లు ఎందుకు బుక్ అవుతున్నాయి? ఇవాళ సజ్జల ప్రెస్ మీట్లో మాట్లాడింది ఏంటి? ఏదైనా ప్రజలకు ఉపయోగపడింది మాట్లాడా? ప్రభుత్వానికి సంబంధించి మాట్లాడా? ఫేక్ మాటలు, ఫేక్ చేష్టలు, చిల్లర మాటలు తప్ప ఏదన్నా ప్రజల కోసం మాట్లాడింది ఉందా? ఉపయోగపడేది ఉందా? ఓ పక్క సజ్జల రామకృష్ణారెడ్డి పిచ్చవాగుళ్ళు, పిచ్చ మాటలు, రెండో పక్క ఇక్కడ నెక్స్ట్ స్పేస్ బిల్డింగ్ తాడేపల్లిలో నెక్స్ట్ స్పేస్ బిల్డింగ్లో fake news factory, AP digital corporation ఉద్యోగులు అక్కడ 300 మంది పనిచేస్తూ ఉన్నారు. అక్కడ వైసీపీ పార్టీ ఫేక్ న్యూస్ తయారు చేసి ఇవాళ ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ ఎంబ్లం మార్చి ఫేక్ సమాచారాన్ని, ఫేక్ న్యూస్ని, ఫేక్ సర్వేలు కూడా ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలో, ఈ ఏదైతే నెక్స్ట్ స్పేస్ బిల్డింగ్లో సజ్జల భార్గవరెడ్డి నాయకత్వంలో అయ్యా కొడుకులు, తండ్రి కొడుకులు సజ్జల రామకృష్ణారెడ్డి తాడేపల్లి కొంపలో ఉండి మంత్రాంగం యంత్రాంగం చేస్తూ ఉన్నాడు. రెండో పక్క ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఈ భవనంలో సజ్జల భార్గవరెడ్డి ఈ ఫేక్ న్యూస్ అన్నీ కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీలు తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళ లెటర్ హ్యాడ్స్ అన్నీ కూడా ఫేక్ న్యూస్ పెట్టి అధ్యక్షుల పేరు మీద నెలల తరబడి ఈ ఫేక్ సమాచారాన్ని, ఫేక్ న్యూస్ని విడుదల చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఇవాళ బరితెగించి ఇంటెలిజెన్స్ బ్యూరో, ఐబీ వాళ్ళ ఎంబలం మార్చి ఇవన్నీ కూడా జాతి ద్రోహం, కేంద్ర సంస్థలకు సంబంధించినవి, వాళ్ళ సంస్థలకు సంబంధించినవి కూడా ఎంబ్లమ్స్ మార్చి ఫేక్ సర్వేలు, ఫేక్ న్యూస్ ప్రజల మధ్యకు వదులుతున్నారు, సోషల్ మీడియాలో వదులుతున్నారు. దీని మీద చర్యలు తీసుకోమని సీఈఓని కూడా కోరాం. ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇస్తున్నాం, ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా అబద్ధాలు వడ్డీ వారుస్తూ ఉన్నారు, బరి తెగించి మాట్లాడుతూ ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ శ్రీరంగ నీతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ రాష్ట్రంలో వైకాపా కోడ్ నడుస్తూ ఉంది, ఎలక్షన్ కోడ్ నడవట్లా. కొంతమంది పోలీస్ అధికారులు బరి తెగించి మాట్లాడుతూ ఉన్నారు. ఓ సిఐ మాట్లాడుతూ ఉన్నాడు, రే కాల్చిపడేస్తా, రౌడీ షీట్ తెరిచి లాకప్లో వేస్తా. కారంపూడి సిఐ ఏం చర్యలు తీసుకున్నారని డీజీపీని అడుగుతూ ఉన్నాం. ఏం చర్యలు తీసుకున్నారని సంబంధిత ఎస్పీని అడుగుతూ ఉన్నాం. ఎందుకు వస్తూ ఉన్నాయి ఈ మాటలు? ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది పోలీసు అధికారులు? కర్నూలులో తెలుగుదేశం పార్టీ నేత శేషగిరి చెట్టిని ఇన్స్పెక్టర్ చితకబాది ఆదినారాయణ రెడ్డి ఇన్స్పెక్టర్, ఆయన మీద చర్యలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నాం సంబంధిత ఎస్పీని, డీజీని. ఈరోజు డీజీపీని కూడా కలవబోతున్నాం, సీఈఓని కూడా కలవబోతున్నాం. ఎటుపోతా ఉంది? నిన్న ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి వర్గం బరితెగించింది. అరాచకాలకు అద్దు అదుపే లేదు. వైపాక గోండాగిరి నిన్న ప్రశ్నించింది. ఒక సామాన్య కుటుంబం మహిళలు ప్రశ్నించారు, మీరెవరిని తీసుకొచ్చారు, మీరేం మాట్లాడుతున్నారు అని ప్రశ్నిస్తే వైకాపా గోండాలు బాది మళ్ళీ వీళ్ళ మీద కేసు పెట్టి హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ దగ్గర కూడా దాడి చేయటానికి వచ్చారు. అపార్ట్మెంట్ మీద దాడికి వెళ్ళారు. స్వయంగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులే బరి తెగించి దాడులు చేయించి ఇంకా ధర్నాలకి, ఇంకా కలెక్టర్ కార్యాలయాల దగ్గరికి, హాస్పిటల్స్కి వస్తూ ఉన్నారంటే అక్కడ పోలీస్ యంత్రాంగం పనిచేస్తూ ఉందా? సంబంధ పోలీసులు బాధ్యత తీసుకుంటారా? దీని మీద ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఎంతమంది మీద కేసులు పెట్టారు? దీనికి సమాధానం చెప్పే పరిస్థితిలో పోలీస్ యంత్రాంగం ఉందా? ఇవన్నీ కూడా మళ్ళొకసారి CEO దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మొన్న బందర్లో అక్కడ మాజీ మంత్రి, బూతుల మంత్రి పేర్ని నాని, పేర్ని కిట్టు, అక్కడ పట్టపగలు బందర్లో తాలూకా స్టేషన్ దగ్గర ఎస్ఐని దుర్భాషలాడుతూ సీసీ కెమెరాలు పగలగొట్టి, ఫర్నిచర్ పగలగొట్టి అక్కడ దాడి చేస్తే బెయిలబుల్ కేసులు పెట్టేశారు. ఒక హెడ్ కానిస్టేబుల్తో పోలీస్ స్టేషన్ పగలగొట్టించుకొని తిట్లు తిన్న ఎస్ఐని విఆర్కి పంపించేశారు. ఏం స్వామి భక్తి? ఎలక్షన్ కోడ్ ఉందనుకున్నారా? ఇంకా ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ పరిపాలన నడుస్తుంది అనుకుంటున్నారా? జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, కృష్ణా జిల్లా ఎస్పీ, కృష్ణా జిల్లా కలెక్టర్ కూర్చున్న హెడ్ క్వార్టర్స్లో బందరు తాలూకా స్టేషన్లో పట్టపగలు పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి దౌర్జన్యం చేసి ఇంత దుర్మార్గానికి పాల్పడితే సైకిల్ దొంగతనం చేస్తే ఏ కేసులు పెడతారో ఆ కేసులు పెట్టారు. లేదా చిన్న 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 సెక్షన్లు పెట్టేశారు, బెయిలబుల్ సెక్షన్లు పెట్టేశారు. ఈ బరితెగింపు వల్ల, ఈ యువనేతల అరాచకాల వల్ల బందర్లో జరిగిన దుర్మార్గాన్ని, అరాచకాన్ని, పోలీస్ డిపార్ట్మెంట్ మీద దాడి జరిగితే తిట్లు తిన్న పోలీస్ అధికారి విఆర్కి వెళ్ళాడు, ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్తో కంప్లైంట్ ఇప్పించారు. ఇదే ముఠా, ఇదే గూండాలు వెళ్ళి వేరే వాళ్ళ మీద నెక్స్ట్ డే దౌర్జన్యం చేశారు మచిలీపట్నంలో. అంటే ఏం సందేశం ఇస్తూ ఉన్నారు? ఎందుకు ఈ దౌర్జన్యాలను సమర్థిస్తూ ఉన్నారు? ఎందుకు ఈ అరాచకాలని ప్రోత్సహిస్తూ ఉన్నారు? సిఓ కంప్లైంట్ చేశాం, డీసీపీ కంప్లైంట్ చేశాం, సంబంధ ఎస్పీలకి కలెక్టర్లకు కంప్లైంట్ చేశాం. యంత్రాంగాలు పట్టించుకోకపోవటం వల్లే ఒంగోలులో ఈ అరాచకం జరిగింది, ఈ గూండాగిరి జరిగింది, ఈ దుర్మార్గాలు జరుగుతున్నాయి, ఈ దౌర్జన్యాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇమీడియట్గా ఫుల్ స్టాప్ పెట్టాలని సంబంధిత పోలీస్ అధికారుల్ని డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ ఈరోజు కూడా సీఈఓని కలిసి ఈ దుర్మార్గాల అరాచకాలన్నింటి మీద కూడా మరొక వినతి పత్రం ఈరోజు ఇస్తున్నాం. దగ్గర దగ్గర 24 రోజులైంది ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చి. ఈరోజు 9 మంది అధికారులు, ఒక ఐజీ, 5 ఎస్పీలు, 3 కలెక్టర్లు బాధ్యతల నుంచి తప్పించబడ్డారు. ఎన్నికల బాధ్యతల నుంచే తప్పించబడ్డారు. ఎవరైతే సిఐడి కార్యాలయంలో, సిట్ కార్యాలయంలో హెరిటేజ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి కేసు తాలూకా పత్రాలు కావచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు కాగితాలు కావచ్చు, ఇవన్నీ కూడా తగలబెట్టించిన ఆ సిట్ అధికారి చీఫ్ ఇవాళ అస్సాంకి బదిలీ చేయబడ్డాడు ఎన్నికల సందర్భంగా. ఎవరైతే తప్పు చేస్తా ఉన్న అధికారులందరూ కూడా, ఎవరైతే తప్పులు చేస్తూ ఉన్న అధికారులందరూ కూడా మూల్యం చెల్లించుకుంటారు. మీ బాధ్యతను పక్కన పెట్టి, మీ బాధ్యతలను మర్చిపోయి ఎలక్షన్ కోడ్ నడిపించకుండా వైకాపా కోడ్ నడిపిస్తే మూల్యం చెల్లించుకుంటారు. కష్టపడి చదువుకొని ఉద్యోగాల్లోకి వచ్చి ఈ ధనంజయ రెడ్డి మాటినో, సజ్జల రామకృష్ణారెడ్డి మాటినో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాటినో మీరు ఇవాళ ఈ తప్పులు చేస్తే మీరే మూల్యం చెల్లించుకుంటారు. ఒక్కసారి ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి ఎలక్షన్ బాధ్యతలను తప్పించబడితే రేపు రాబోయే రోజుల్లో మీ బాధ్యతలకు సంబంధించి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి తప్పు చేయొద్దని మరొకసారి కూడా బాధ్యత గల అధికారులందరినీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే వైకాపా ఈ ముఠాకి, ఈ అరాచక శక్తులకి వెన్నుదన్నుగా ఉండి ఎవరైతే కింద స్థాయిలో కొంతమంది తప్పులు చేస్తున్నారో వాళ్ళు కూడా కట్టడి అవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ దౌర్జన్యాల కొమ్ము కాయబట్టే ఒక జిల్లాను చూసి ఒక జిల్లా, ఒక జిల్లాను చూసి ఒక జిల్లా నిన్న సిద్ధం సభకి వెళ్ళలేదని తండావాసి ఒక నాయకుని పట్టుకొని కొడితే పాపం అక్కడ ఏదైతే మరి చాత్రియా నాయక్ మాచర్ల నియోజకవర్గం మరి వాళ్ళ హాస్పిటల్లో దెబ్బలు తిని ఏది సిద్ధం సభకి వెళ్ళలేదని జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకి సిద్ధం సభకి వెళ్ళలేదని తండావాసి మీద దాడి చేసి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారంటే ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేయాలని, ఏ విధంగా అయినా సరే ఎన్నికల్లో గెలవాలని ఓటమి భయంతో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలనో ఓటమి భయంతో, ఎందుకంటే నిన్న పల్నాడులో కూడా చూసాం, బస్సు యాత్ర ఎమ్మట జనం కనబట్ల, గంగర్లు ఎత్తుతున్నారు. అందుకనే సజ్జల మీడియాకు వచ్చాడు ఇవాళ. బస్సు యాత్ర తుస్సు యాత్ర అయింది. బస్సు యాత్రలో ప్రజలెవరో కూడా పరిగెత్తే పరిస్థితిలో లేరు. ఇవన్నీ చూసి రాత్రి గోదావరి జిల్లాల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఏదైతే ఆ ర్యాలీలు చూసిన తర్వాత 10 గంటలైనా కూడా మరి వేలాది మంది ప్రజలు అక్కడ కదం తొక్కి ఆ బహిరంగ సభని జయప్రదం చేయటంతో గంగుర్లు ఎత్తిపోయినాయి. పొద్దున్నే ప్రభుత్వ డబ్బులు తింటా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా ముందుకొచ్చి రామోజీరావు గారిని, ఈనాడిని, ఈటీవీని, చంద్రబాబు నాయుడు గారిని పిచ్చి కోతలు, పిచ్చి మాటలు, పిచ్చి కోతలు అన్నీ కూడా కోస్తూ ఉన్నాడు. కాబట్టి వీటన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రామోజీరావు గారినో ఈనాడునో తిడితే ఆకాశంలో మరి పైకెత్తి మోకం తుమ్మితే ఆ ఉమ్మంతా కూడా మీ నెత్తి మీదే పడుతుంది. ఫేక్ కంపెనీలు ఏదైతే బ్రీఫ్ కేస్ కంపెనీలు పెట్టి సిబిఐ ఈడీ కేసుల్లో ముద్దాయిగా ఉన్న మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తూ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ సుప్రీంకోర్టు కేసేనో, లేకపోతే మార్గదర్శి మీద పడి ఏడుస్తానో, లేకపోతే ఈనాడు ఈటీవీ మీద పడి ఏడుస్తానో, పొద్దున్న లేస్తే మీరు ఎంత బురద జల్లినా కూడా బురద అంటే పరిస్థితి ఉండదు. అన్నిటికి కూడా న్యాయస్థానాల్లో కేసులు నడుస్తూ ఉన్నాయి. తప్పకుండా న్యాయం ధర్మమే ఎప్పటికైనా గెలుస్తుంది. ఏదో ప్రజల సొమ్ము తింటూ ప్రజలకు ఉపయోగపడే కాకుండా ఈ విధంగా విషం చిమ్మే కార్యక్రమాలన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి తీసుకుంటా ఉన్నాడు. చాలా స్పష్టంగా ఇవాళ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా తెలుగుదేశం పార్టీ పనిచేసింది. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా ఇవాళ ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళ, రైతు, రైతు కూలీ అభివృద్ధి కోసం చేసిన సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సప్లాన్స్ కావచ్చు, మరి పోలవరం 72% కావచ్చు, 68,000 కోట్లు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మరి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన పనులు కావచ్చు, ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతూ ఉన్నాయి. ఈ 5 ఏళ్లలో ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు గుంతలో పొడవలేని మీరు మళ్ళీ ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని కూడా ఇవాళ ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. 2 రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి 50 రూపాయలు హార్స్ పవర్ కరెంటు దగ్గర నుంచి 30 రూపాయలు పెన్షన్ దగ్గర నుంచి ఇవాళ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ప్రతిదీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి సంక్షేమే రెండు కళ్ళుగా మరి ఎన్డీఏ కూటమి అధికారంలో రావటం ఖాయం. చంద్రబాబు గారి నాయకత్వంలో తప్పకుండా ఏదైతే ఈరోజు చెప్తున్నారో అవన్నీ కూడా చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ ఎవరైతే తప్పు చేస్తా ఉన్న అధికారులకు కూడా మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం, మీరు ఎన్నికల కోడ్ని అమలు చేయండి తప్ప వైకాపా కోడ్ని అమలు చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం.
సార్, ఏదైతే బిల్డింగ్ ఏదో చూపించారో దాని మీద రైడ్ చేయమని ఏమన్నా డీజీపీని, ఈసీని కోరతారా?
ఎస్, తప్పకుండా ఏదైతే ఇవాళ మరి సీఈఓ గారిని కూడా కలవబోతున్నాం. ఇవాళ ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ అంతా కూడా ఈ భవనం నుంచే తయారవుతున్నాయి. దీని కర్త కర్మ క్రియ కూడా అక్కడ ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ 300 మంది పనిచేస్తూ ఉన్నారు. ఆ 300 మందిలో మెజార్టీ సభ్యుల్ని వైకాపా కార్యకర్తల్ని, నాయకుల్ని అక్కడ దాంట్లో తీసుకొని వాళ్ళ ద్వారా సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి నాయకత్వంలో తాడేపల్లిలో ఈ కార్యాలయంలో ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ తయారవుతుంది. నిన్న ఐబీ సంస్థ ఫేక్ లెటర్ కావచ్చు, అచ్చెన్నాయుడు గారి మీద పార్టీ లెటర్ హెడ్స్తో తయారు చేసే కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా జనసేన బీజేపీ అధ్యక్షులు వాళ్ళ పార్టీలకు సంబంధించిన ఫేక్ న్యూస్ అన్నీ కూడా ఈ కర్మాగారం ఈ భవనం నుంచే తయారు చేస్తున్నారు, తయారవుతున్నాయి. దీని మీద సీఈఓ కూడా కంప్లైంట్ ఇస్తాం. ఇమ్మీడియట్గా మరి ఏదైతే ఎన్నికల కమిషన్ కూడా మేము కోరుతాం, పోలీస్ యంత్రాంగానికి తగు ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్గా వీటి మీద ఒక్కసారి రైడ్ చేస్తే దీనికి సంబంధించిన కరపత్రాలు, దీనికి సంబంధించిన పత్రాలు, దీనికి సంబంధించిన ఫేక్ లెటర్ హెడ్స్ అన్నీ కూడా దొరుకుతాయి. సాయంత్రం డీజీపీని కలుస్తున్నాం, డీజీపీని డిమాండ్ చేస్తాం, సీఈఓకి కూడా కంప్లైంట్ చేస్తాం.
సార్, అంటే ఐబీ లోగో అనేది జాతి భద్రత.
అంటే ఏ స్థాయికి వెళ్ళారంటే వీళ్ళు ఐబీ లెటర్ను కూడా, ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫ్ వీళ్ళ ఐబీ ఈ లెటర్స్ కూడా వాళ్ళ ఎంబ్లం కూడా ఫేక్, న్యూస్ కూడా ఫేక్. అంటే జాతి ద్రోహానికి కూడా పాల్పడుతున్నారు జాతి సంస్థలు, కేంద్ర సంస్థలు. కేంద్ర సంస్థలు కూడా వీళ్ళు ఫేక్ లెటర్స్ తయారు చేస్తున్నారంటే వీళ్ళు జాతి ద్రోహానికి కూడా పాల్పడుతున్నారు. చాలా పెద్ద క్రిమినల్ కేసులు పెట్టాలి వీళ్ళ మీద, ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.